ఒక్క రాత్రిలో అభినవ్ జీవితం తలకిందులైంది. అనన్యతో కలిసి పార్టీకి వెళ్తే అక్కడ అభినవ్ చేతికి ఉన్న రింగ్ చూసి అతనే మాఫియా వరల్డ్కి టైగర్ అని, ఇకపై వాళ్ల మాఫియా కంపెనీ బాధ్యతలు కూడా అతనే చూసుకోవాలని ఉద్వేగంగా చెప్పాడు అక్రమ్. అంతలో గోడమీద ఉన్న సంజయ్, రాణా, అక్రమ్ల ఫోటో వైపు అభినవ్ చూపు మళ్ళింది. ఫోటోలో ఉన్న రాణా వైపు కోపంగా చూసిన అభినవ్కి అతన్ని నరికి చంపి తండ్రి చావుకి ప్రతీకారం తీర్చుకోవాలనిపించింది. అభినవ్ ఇలా ఆలోచనల్లో ఉండగానే అతని భుజంపైన చేయి వేసిన Akram, I'm very sorry Abhinav బేటా, నిన్ను చూసిన ఆనందంలో ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావో అడగడం మర్చిపోయాను. అసలు ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఎలా గడిచాయి అని అడిగాడు. బాధ, కోపం కలగలిసిన చూపులతో అతడి వైపు చూస్తూ, మా నాన్న చనిపోయిన తర్వాత నేను అనాథాశ్రమంలో పెరిగాను. ఆ తర్వాత బయటకొచ్చేసి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువు పూర్తి చేశాను అని చెప్పాడు. అది విని అక్రమ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మీకింత నెట్వర్క్ ఉంది కదా, ఇన్నేళ్లుగా నన్ను వెతకడానికి ట్రై చేయలేదా అని సూటిగా అక్రమ్ని ప్రశ్నించాడు అభినవ్. సంజయ్ భయ్యా చనిపోయాక గ్యాంగ్ అంతా అతలాకుతలం అయిపోయింది. ఎవరు ఎటువైపు నుంచి వచ్చి అటాక్ చేస్తారో తెలియని పరిస్థితి. అందరం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాం. కొన్ని రోజులు నీకోసం గాలించాం. కానీ మన శత్రువులు మమ్మల్ని ట్రాక్ చేస్తున్నారని అర్థమైంది. నీకోసం వెతుకుతున్నామని తెలిసి నీ వరకు వాళ్ళు వచ్చేస్తే నిన్ను కూడా కోల్పోతామేమో అనే భయం ఎక్కువైంది. అయినా సరే చాలా సీక్రెట్గా నీ గురించి వెతికించడానికి ట్రై చేశాను. కానీ లాభం లేదు. ప్రస్తుతం రాణా కొడుకు మనోజ్ మన కంపెనీ ఆపరేషన్స్ చూసుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు తిరిగొచ్చిన విషయం చెప్తే మనోజ్తో పాటు మన టీంలోని వాళ్ళందరూ సంతోషిస్తారు అని ఉత్సాహంగా చెప్పాడు అక్రమ్. మనోజ్ పేరు వినగానే అభినవ్ కళ్ళు ఎర్రబడ్డాయి. తన తండ్రిని చంపిన ద్రోహి కొడుకు అసలు తన కంట పడకూడదనుకున్నాడు. మాఫియా కింగ్ కంపెనీ గురించి మా నాన్న నాకెప్పుడూ ఏమీ చెప్పలేదు. ఇలాంటిదేదైనా ఉంటే నాకు ముందే చెప్పేవాడు కదా అని అడిగాడు అభినవ్. అక్రమ్, అభినవ్లు మాఫియా కింగ్ కంపెనీ గురించి డీప్గా డిస్కస్ చేసుకుంటూ ఉండగా బయట ఉన్న వాళ్లలో లోపల ఏం జరుగుతుందా అనే ఆసక్తి నెలకొంది. అభినవ్ని అక్రమ్ సార్ లోపలికి తీసుకెళ్లి చాలాసేపయింది. ఇంకా ఇద్దరూ ఎందుకు బయటికి రాలేదు అని కంగారుగా అడిగింది అనన్య. అక్రమ్ సార్ ఈ పాటికి అభినవ్ చర్మం ఒలిచేసుంటాడు. పూర్ ఫెలో, వాడికిలా జరగాల్సిందే అని పళ్ళికిలించాడు దేవా. పక్కనే ఉన్న సన్నీ కూడా నవ్వుతూ, పాపం మా అనన్యకి అభినవ్ మొగుడవుతాడనుకుంటే లోపల అక్రమ్ సారు వాడికి రంకు మొగుడైనట్టున్నాడు అని వెక్కిరించాడు. మరోవైపు అభినవ్కి వచ్చిన సందేహానికి క్లారిటీ ఇస్తూ, అప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి కాబట్టి మాఫియా కింగ్ కంపెనీ గురించి నీకు చెప్పి నీ లైఫ్ని డేంజర్లో ఎందుకు పడేయాలని చెప్పలేదేమో. పైగా తల్లిలేని పిల్లాడివి కావడంతో కష్టం తెలియకుండా చూసుకోవాలనుకున్నాడు మీ నాన్న. ఎలాగైతేనే నీ రీఎంట్రీతో మనకు మళ్లీ మంచి రోజులొస్తాయనిపిస్తుంది అంటూ అల్మరాలో నుంచి ఒక చెక్ బుక్ తీశాడు అక్రమ్. అభినవ్ మైండ్లో మాత్రం ఇంకా చాలా డౌట్స్ రన్ అవుతున్నాయి.
మా నాన్నని రాణానే చంపాడనే విషయం అక్రమ్కి తెలీదా? ఆ నమ్మకద్రోహి రాణా కొడుకు మనోజ్ నా ప్లేస్లో ఎలా కూర్చున్నాడు? అభినవ్ తన మనసులో ఉన్న డౌట్స్ గురించి అడిగే లోపే అతని దృష్టి అక్రమ్ చేతిలో ఉన్న చెక్కు మీద పడింది. ఇది ఫిఫ్టీ క్రోర్స్ చెక్ టైగర్. నువ్వు మాఫియా సామ్రాజ్యానికి టైగర్లా మారి పూర్వ వైభవం తెచ్చే అంతవరకు ఈ డబ్బు ఉపయోగపడుతుంది అని చెప్పాడు. జీవితంలో అంత పెద్ద అమౌంట్ని చూస్తానని అభినవ్ కలలో కూడా అనుకోలేదు. గర్ల్ ఫ్రెండ్ కోసం గిఫ్ట్ తీసుకెళ్తే హార్ట్ బ్రేక్ అయింది. రోడ్డు మీద తాగి పడిపోతే రిచ్ అమ్మాయితో రిలేషన్ ఏర్పడింది. ఆ అమ్మాయితో ఒక పార్టీకొస్తే అనూహ్యంగా జీవితం మలుపు తిరిగింది. ముఖ్యంగా రాణా గురించి అక్రమ్ని అడిగి అతణ్ణి వెంటనే చంపేయాలని మనసులో ఎంతో కసిగా ఉన్నా కూడా తన మనసును నెమ్మది చేసుకున్నాడు. ఇదంతా డైజెస్ట్ చేసుకోవడానికి, తన మనసులో ఉన్న మరిన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడానికి కొంత టైం పడుతుందని అభినవ్కి అర్థమైంది. అభినవ్తో పాటు రూమ్ నుండి బయటకొస్తూ, మేము నిర్మించిన ఈ మాఫియా సామ్రాజ్యం కళ్లముందే కూలిపోతుందని అనిపించింది. నువ్వు తిరిగొచ్చావు కదా, నాకింకా దిగుల్లేదు. కానీ నువ్వున్నావన్న సంగతి ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు. మన శత్రువులకు ఈ విషయం తెలిస్తే నీ లైఫ్ డేంజర్లో పడుతుంది. అందుకే టైం చూసుకుని మన వాళ్ళకి నిన్ను పరిచయం చేస్తాను. అంతవరకు లో లెవెల్ మెయింటైన్ చేయి అని భరోసా ఇచ్చాడు అక్రమ్. మరో మాట మాట్లాడకుండా సరే అని చెప్పాడు అభినవ్. బయట ఉన్న అనన్యకి టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. అది గమనించిన దేవా ఆమెని ఇంకా ఉడికించాలనే ఉద్దేశంతో, అక్రమ్ సారు ఈపాటికే అభినవ్ని చంపేసుంటాడు అనన్య, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతావు, ఈ బీరు తాగి చిల్లవు అని ఎగతాళి చేశాడు. ఒక మనిషిని చంపడం అక్రమ్కి పెద్ద విషయం కాదని అనన్యకి బాగా తెలుసు. కాని అభినవ్కి ఇలా జరిగిందని తాతయ్యకి తెలిస్తే ఏమంటాడో అనే భయం ఆమెని ఎక్కువగా వెంటాడుతుంది. పాపం అనన్య ఈ నైట్ అభినవ్తో హుక్కప్ అవుదామని ప్లాన్ వేసినట్టుంది, మొత్తానికి ఇలా బెడిసికొట్టింది అంటూ సన్నీ కూడా ఏడిపించాడు. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే ముందుగా అక్రమ్ బయటకొచ్చాడు. సన్నీ దేవాల మొహాలపైన నవ్వు ఇంకా పెద్దదైంది. ఇద్దరూ అనన్య వైపు చూసి మరింతగా ఆమెను వెక్కిరించారు. ఆ మరుక్షణమే అభినవ్ కూడా బయటకొచ్చాడు. అతని ఒంటిపైన చిన్న దెబ్బ కూడా లేదు. ఆనందంగా బయటకొస్తున్న అభినవ్ని చూసిన సన్నీ దేవాల మొహంలో మాయమైన నవ్వు అనన్య మొహం మీద మెరిసింది. అక్రమ్ సార్ హ్యాండు మనోడి మీద పడినట్లేదు బ్రో అని దేవాతో గుసగుసగా అన్నాడు సన్నీ. ఇంపాసిబుల్, ఆ అభినవ్ గాడు నా ముక్కు పగలగొట్టినందుకు అక్రమ్ సార్ వాడికి చావుని పరిచయం చేస్తాడని తెగ సంబరపడిపోయాను. పెద్ద పెద్ద వాళ్లకే పావుగంట మాట్లాడడానికి అక్రమ్ సార్ టైం ఇవ్వరు. అలాంటిదే అభినవ్తో ఇంతసేపు ఏం మాట్లాడారో ఏంటో అని అయోమయంగా అన్నాడు దేవా. ఇంతలో అక్రమ్ గొంతు సవరించుకుని, meet my young friend Abhinav, I mean ఎంతో కాలం నమ్మకంగా పనిచేసిన మా పాత డ్రైవర్ కొడుకు అని పరిచయం చేసి అభినవ్ భుజం తట్టి మిగిలిన వాళ్ళని పలకరించడానికి వెళ్ళాడు అక్రమ్. డ్రైవర్ కొడుకైన అభినవ్కి అక్రమ్ ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో సన్నీ దేవాలతో పాటు అనన్య కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అభినవ్ పార్టీ మూడ్లో లేడు. అక్రమ్ చెప్పిన శత్రువుల గురించి విన్న తర్వాత బయట శత్రువుల గురించి పక్కన పెడితే తన తండ్రి మీద రాణా కాల్పులు జరిపిన సంఘటన పదే పదే మైండ్లో తిరుగుతుంది.
వాస్తవానికి ఆ రోజు అభినవ్ మీద కూడా కాల్పులు జరిగాయి. కానీ అతను లక్కీగా ఎస్కేప్ అయ్యాడు. పార్టీలో ఒక మూల ఉన్న అభినవ్ దగ్గరకు వచ్చిన అనన్య వెటకారంగా ఫేస్ పెట్టి, నువ్వు లేచిన వేళా విశేషం బావుందనుకుంటా, అసలు ప్రాణాలతో రూమ్ నుంచి బయటకొస్తావని అనుకోలేదు అని నవ్వింది. ఆమె వైపు కొంటెగా చూసిన అభినవ్, నేను లేచిన వేళా విశేషం అంటే అది నీతోనే కదా, అప్పుడే మర్చిపోయావా? అంటే నీతో పడుకోవడం కలిసొచ్చిందంటావా అని అడిగాడు. షటప్, ఇక నుంచైనా కాస్త జాగ్రత్తగా ఉంటే బతుకుతావు, లేకపోతే ఏదో ఒకరోజు నీ ఫోటోకి దండేయాల్సి వస్తుంది అని కోపంగా అరిచింది అనన్య. అప్పుడే అక్కడికొచ్చిన దేవా, లోపలంతసేపు అక్రమ్ సారు నీతో ఏం మాట్లాడారు అభినవ్ అని అనుమానంగా అడిగాడు. నీలాంటి అడ్డగాడిదలకి ఏమడిగినా ఆన్సర్ చెప్పొద్దని చెప్పారు అంటూ స్మైల్ ఇచ్చి పక్కకెళ్ళిపోయాడు అభినవ్. కోపంగా పిడికిలి బిగించిన దేవా, ఇడియట్, వీడికి నేనేంటో రేపొద్దున అర్థమయ్యేలా చెప్తాను. పార్టీ జరుగుతున్నంతసేపు అభినవ్ అనన్య ఏమీ మాట్లాడుకోలేదు. పార్టీ అయిపోగానే అనన్య వచ్చి కారులో కూర్చుంది. అభినవ్ కూడా కారులో కూర్చుంటూ, నా రూమ్ ఇక్కడికి దగ్గరలోనే ఉంది, అక్కడికి వెళ్దామా అని అడిగాడు. అది విని చిరాగ్గా చూసిన అనన్య, ఛీ, కల్లో కూడా అలా జరగకూడదు, అయినా నీ ఇంటికి నేనెందుకు వస్తాను, చచ్చినా రాను అని అరిచింది. I'm your fiancé Ananya, మీ తాతయ్య పొద్దున చెప్పింది మర్చిపోయావా? అయినా నువ్వు నా ఇంట్లో ఉండకపోతే ఎవరింట్లో ఉంటావు, అదే కదా అందరూ చేసేది అని ఆమెను మరింత ఉడికించాడు అభినవ్. నీ తొక్కలో లాజిక్ ఆపి అసలు నిన్న రాత్రి నువ్వు నా బెడ్ పైకి ఎలా వచ్చావో అది చెప్పు అని కోపంగా ప్రశ్నించింది అనన్య. ఎగ్జాక్ట్లీ, నాది కూడా సేమ్ క్వశ్చన్, నిన్న రాత్రి నీ బెడ్ పైకి నేనెలా వచ్చాను అని తిరిగి ప్రశ్నించాడు అభినవ్. గెటౌట్ అని గట్టిగా అరిచి అభినవ్ని కారులో నుంచి తోసేసి, నేను నీ ఇంటి గడప కూడా తొక్కను, ఫ్యూచర్లో కూడా నీతో కలిసి ఉంటానని హోప్స్ పెట్టుకోకు. ఒకవేళ నీతో కలిసి ఉండాల్సిన పరిస్థితే వస్తే నేను నీతో ఉండటం కాదు, నువ్వు నా ఇంట్లో నాకు నచ్చినట్లు నా పనివాళ్లలో ఒకడిగా ఉంటావు అని నిక్కచ్చిగా చెప్పి డ్రైవర్ని కారు స్టార్ట్ చేయమని చెప్పింది అనన్య. అభినవ్కి అనన్య అమాయకురాలని, ఆమె కూడా రాత్రి హోటల్లో కరెక్ట్గా ఏం జరిగిందో తెలియదని అర్థమైంది. మనసులో ఎన్నో సందేహాలు అలజడి సృష్టిస్తుంటే అన్నిటికీ సమాధానాలు త్వరలోనే తెలుస్తాయి అని అనుకుంటూ రూమ్ వైపుకు నడిచాడు. రూమ్కి చేరుకుని బెడ్ మీద పడుకుని, ఈరోజు ఈ రింగ్ లేకపోతే నా జీవితం ఏమయ్యేదో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు అభినవ్. ఆ మరుసటి రోజు యథావిధిగా అలారం శబ్దం మోగింది. ఎప్పుడూ వచ్చే కలలో నుంచి ఉలిక్కిపడి నిద్రలేచాడు అభినవ్. మొట్టమొదటిగా అక్రమ్ గుర్తొచ్చాడు. ఇన్నేళ్లుగా ఎంతో నమ్మకంగా తన తండ్రి కంపెనీలను, మనుషులను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్న అక్రమ్కి మనసులోనే thanks చెప్పుకున్నాడు. ఆ తర్వాత I miss you నాన్న, మునుపటి కంటే ఇప్పుడే నువ్వు బాగా గుర్తొస్తున్నావు అని వేలికున్న ఉంగరం వైపు చూసుకుంటూ బాధగా అనుకున్నాడు. తన ఐడెంటిటీని కొన్ని రోజులు దాచిపెట్టమని అక్రమ్ చెప్పడంతో డెలివరీ బాయ్ జాబ్ కంటిన్యూ చేద్దామని డిసైడ్ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. అక్కడకు రీచ్ అయ్యాక కారిడార్లో నడుస్తూ ఉంటే, ఏ డెలివరీ బాయ్ అని వెనక నుంచి హరీష్ గొంతు వినిపించింది.
అభినవ్తో కలిసి పనిచేసే హరీష్కి కంపెనీ ఇచ్చే శాలరీ కంటే అభినవ్ని అవమానిస్తే వచ్చే ఆనందమే ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. చిరాగ్గా వెనక్కి తిరిగిన అభినవ్, ఏంటి పిలిచావు అని హరీష్ని అడిగాడు. నిన్న కనిపించలేదేంటి? ఇదేమన్నా నీ బాబుగాడి కంపెనీ అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి? నిన్ను బాస్ పిలుస్తున్నాడు, తొందరగా వెళ్ళు. బాస్ దెబ్బకి నీకు నీ అబ్బ గుర్తొస్తాడులే అంటూ నవ్వుతూ హేళనగా మాట్లాడాడు హరీష్. హరీష్ మాటలకి అభినవ్కి నరాలు తెగేంత కోపమొచ్చింది. అతడి దవడ మీద పంచివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ బాస్ క్యాబిన్కి వెళ్ళి డోర్ మెల్లగా తెరుస్తూ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు. వాటర్ డ్రమ్ములాగా నున్నగా గుండ్రంగా ఉన్న బాసు అభినవ్ని లోపలికి రమ్మని సైగ చేసి, నేను చూసుకుంటానులేదేవా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఏం గుడ్డు జరిగిందని గుడ్ మార్నింగ్ చెప్తున్నావు అని అభినవ్ వైపు సూటిగా చూసి కళ్ళెగరేశాడు బాసు. మునుపటి రోజు పనెగ్గొట్టినందుకు బాస్ తిడుతున్నాడని అర్థమై అభినవ్ సైలెంట్గా నిల్చున్నాడు. పర్మిషన్ తీసుకోకుండా డ్యూటీ మానేయచ్చని మీ తాత చెప్పాడా? నీ వల్ల ఎన్ని డెలివరీస్ మిస్ అయ్యాయో తెలుసా అని కోపంగా విరుచుకుపడ్డాడు బాస్. నాకు ఎవ్రీ మంత్ ఒక క్యాజువల్ లీవ్ ఉంటుంది కదా సార్ అని కోపాన్ని అణుచుకుంటూ మర్యాదగా అడిగాడు అభినవ్. షడప్, డ్యూటీ కరెక్ట్గా చేయకుండా రూల్స్ మాట్లాడితే భరించడానికి ఇది మీ బాబుగాడి కంపెనీ కాదు అని బెదిరించాడు బాస్. ఆయన మాటలకు అభినవ్కి కోపమొచ్చి పిడికిలి బిగుసుకుంది. కాని మళ్లీ తమాయించుకొని బాస్ వైపు చూశాడు. నిన్ను పనిలో నుంచి పీకేస్తున్నాను, నీ వస్తువులన్నీ తీసుకుని బడివా అని చెప్పిన బాసు కోపంగా టెర్మినేషన్ లెటర్ని అభినవ్ మొహాన కొట్టాడు. అది విన్నాక కూడా అభినవ్ పెద్దగా షాక్ అవ్వలేదు. రూంలోకొస్తున్నప్పుడే దేవాతోనే ఫోన్లో తన బాస్ మాట్లాడుతున్నాడని అర్థం చేసుకుని, క్రితం రోజు రాత్రి పార్టీలో అతన్ని అడ్డగాడిదా అని తిట్టినందుకు ఇదంతా కావాలనే చేయించుంటాడని ఊహించాడు. అందుకే బాస్ని ఏమాత్రం బ్రతిమాలకుండా, సరే నేను వెళ్ళిపోతాను, నాకు రావాల్సిన పెండింగ్ శాలరీ క్లియర్ చేయండి అని అడిగాడు. నీ వల్ల నిన్న జరిగిన లాస్కి నీకివ్వాల్సిన అమౌంట్కి చెల్లుకు చెల్లు, పైపెచ్చు నువ్వే మాకింకా పదివేలు కట్టాలి, ఫోన్లే పాపమని ఆ మనీ అడగకుండా వదిలేస్తున్నా, పోరా బయటికి అని కసిరాడు బాస్. నేనొక్కరోజు రాకపోతే ఇరవై ఐదు వేలు నష్టం వచ్చిందంటే నేను నమ్మను, నా శాలరీ ఇవ్వకపోతే నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అని వాయిస్ పెంచాడు అభినవ్. నీకు శాలరీనే కదా కావాల్సింది, వెయిట్ అని పళ్ళు కొరుకుతూ పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేశాడు బాస్. నెక్స్ట్ మినిట్ గది తలుపులు తెరుచుకొని ముగ్గురు బౌన్సర్లు లోపలికి రాగానే త్రో హిమ్ అవుట్ అని ఆర్డర్ వేశాడు బాస్. ఒక్కసారిగా అభినవ్ మీదకు దూకారు బౌన్సర్లు. క్విక్గా రియాక్ట్ అయిన అభినవ్ ఒకడి మొహం పగిలేలా పంచి విసిరి మరొక బౌన్సర్ గుండెల్లో గుద్ది మూడోవాడి వీపు మీద గట్టిగా కిక్కిచ్చాడు. సరిగ్గా మూడు నిమిషాల్లో అందర్నీ నేలకు అతుక్కునేలా చేసిన అభినవ్ కోపంగా బాస్ వైపుకు వెళ్తూ ఉండడంతో అతను భయంతో వణికిపోతూ వెంటనే చెక్ మీద అమౌంట్ రాసి సైన్ చేసిచ్చాడు. అభినవ్ ఆ చెక్ తీసుకొని, ఈ రోజుతో మనిద్దరి మధ్య లెక్క సెటిల్, మళ్ళీ నా జోలికి రావడానికి ట్రై చేస్తే తట్టుకోవడం నీ వల్ల కాదు అని చెప్పి విసురుగా తలుపు తీసుకొని బయటికెళ్ళిపోయాడు.
అభినవ్ కాస్త అసహనంగా ఆఫీస్ నుంచి బయటికి రాగానే ఒక అన్నోన్ నెంబర్ నుండి కాలొచ్చింది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, హలో టైగర్ బేటా, నేను అక్రమ్ని అనే మాటలు వినిపించాయి. చెప్పండి అని ముభావంగా బదులిచ్చాడు అభినవ్. ఈ రాత్రికి హోటల్ సెఫైరాలో డిన్నర్ అరేంజ్ చేశాను. మాఫియా వరల్డ్లో మీ నాన్నకున్న ఒక బెస్ట్ ఫ్రెండ్ని నీకు పరిచయం చేస్తాను. ఈ మీటింగ్తో సిటీలోకి టైగర్ ఎంటర్ అయ్యాడని అతనికి తెలుస్తుంది అని హుషారుగా చెప్పాడు అక్రమ్. ఎవరతను అని అడిగాడు అభినవ్. బల్కంపేట్ బాలరాజ్ అనే పేరు వినగానే అభినవ్ వెంట్రుకలు భయంతో నిక్కబొడుచుకున్నాయి. బాలరాజ్ గురించి సిటీలో తెలియని వారంటూ ఎవ్వరూ లేరు. అతడి పేరు చెబితే పారిశ్రామికవేత్తల నుంచి పొలిటీషియన్స్ వరకు అందరూ వణికిపోతారు. అలాంటి బలరాజ్కే ఇప్పుడు అభినవ్ బాస్ అవబోతున్నందుకు ఒకంత థ్రిల్తో పాటు ఒకంత నర్వస్నెస్ని అభినవ్ ఫీలయ్యాడు. అభినవ్ని టైగర్గా బాలరాజు ఒప్పుకుంటాడా? బాలరాజుకే అభినవ్ బాస్ అవుతాడా? తన తండ్రిని చంపిన రాణాని అభినవ్ ఎప్పుడు కలుస్తాడు? అతన్ని కలిశాక ఏం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.